భారతదేశంలో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి యువత చాలా ఇబ్బంది పడేది జీతాలు తక్కువ, అంటే శ్రమ దోపిడీ ఎక్కువ జరుగుతుంది. శ్రమ మనం చేసినంతగా జీతం రావడం లేదు. అది అన్ని కంపెనీల్లో కూడా, ప్రైవేట్ రంగంలో చాలా కంపెనీల్లో ఇదే విధానం జరుగుతుంది. ఇప్పటికీ 15,000 రూపాయలకి పనిచేసినటువంటి యువత ఎంతోమంది ఉన్నారు. 10,000 రూపాయలకు కూడా పనిచేస్తున్నారు. అయినా సరే వాళ్ళకి నెల అయ్యేసరికి ఖర్చులకి సరిపోక చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. దానికి ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం రోజ్గార్ యోజన కింద ఈ యొక్క సమస్యకి పరిష్కారం అయితే చూపిస్తుంది. కొత్తగా ప్రైవేట్ కంపెనీల్లో చేరుతున్నటువంటి యువతకి 15,000 రూపాయలు అదనంగా ఇస్తారు. అంటే ప్రైవేట్ రంగంలో ఇచ్చే జీతం కాకుండా ప్రభుత్వం కూడా 15,000 రూపాయలు జీతంగా ఇస్తుంది. దీనికి కావలసినటువంటి సర్టిఫికేట్లు ఏం కావాలి, విధి విధానాలు ఏంటి అనేది త్వరలోనే అధికారులు అయితే ప్రకటన చేసే అవకాశం ఉంది. దీని గురించి ఇప్పటికే 1,00,000 కోట్ల రూపాయలు యువత కోసం అయితే మోదీ ప్రభుత్వం సపరేట్గా తీయడం జరిగింది. ఈ 1,00,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మొత్తం కొత్తగా ఎవరైతే ప్రైవేట్ రంగంలో చేరుతారో వాళ్ళకైతే ఈ 15,000 రూపాయలు అయితే అదనంగా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అయితే ఏ ఏ కంపెనీలు ఇందులో ఉంటాయి, ఎలాంటి వారు దీనికి అర్హత సాధిస్తారు, ఇలాంటివన్నీ కూడా త్వరలో అధికారులు అయితే తెలియజేస్తారు.